మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సీఎం జగన్ నిర్వహిస్తున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర శనివారం విజయవాడకు చేరుకుంది. ఈ క్రమంలో సింగ్ నగర్ లో బస్సుపై నుండి అభివాదం ప్రజలకు చేస్తుండగా అగంతకులు రాయితో దాడి చేయడం జరిగింది. ఈ క్రమంలో చాలా బలంగా రాయి సీఎం జగన్ ఎడమ కన్నుబొమ్మపై తగలడంతో రక్తస్రావం జరిగింది. దీంతో విజయవాడ జీజీహెచ్ లో ప్రథమ చికిత్స తీసుకోవడం జరిగింది. సీఎం జగన్ పై దాడిని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఖండించారు. ఇది పిరికిపంద చర్య అని అభివర్ణించారు. సీఎం జగన్ కి వస్తున్న ప్రజాదరణ తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ ఈ రకమైన కుట్రకు పాల్పడిందని విమర్శించారు. సీఎం జగన్ పై దాడిని ఖండిస్తూ పశ్చిమగోదావరి జిల్లా తణుకులోని నరేంద్ర సెంటర్లో నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిపై తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేయడం దుర్మార్గమని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ గుండాయిజం నశించాలి, Chandrababu down down, Pawan Kalyan down down అంటూ నినాదాలు చేశారు. దాడికి పాల్పడిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే సీఎం జగన్ ముఖంపై వాపు ఉందని, విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. ముఖ్యమంత్రి జగన్ పై జరిగిన దాడిని దేశవ్యాప్తంగా చాలామంది ప్రముఖ నేతలు ఖండించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.